सर्वज्ञाय नमः। ॐ परमात्मने नमः। ॐ सोमसूर्याग्निलोचनाय नमः। ॐ हविषे नमः।
Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నేను ఇక్కడ నిన్న కార్తీక పౌర్ణమి జరిగింది కదా, దానికి సంబంధించిన విశేషాన్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ 3:30కి లేచానండి. లేచిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని, మాప్ చేసుకుని, బయటంతా వాష్ చేసుకుని, ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా నా పూజను స్టార్ట్ చేసుకున్నానండి. తులసి మొక్కలో ఈ ఉసిరి కొమ్మని పెట్టుకుని ఇంకా పూజ చేసుకున్నాను. ఇక్కడ 365 ఒత్తుల్ని వెలిగించుకోవడం జరిగింది. ఇంకా మన ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది కానీ అది పైన టెర్రస్ మీద ఉందన్నమాట. ఇంకా ఇక్కడ తులసి కోటలోనే యాజ్ యూజువల్ కొమ్మను పెట్టుకొని కాయలతో ఉన్నది. ఇంకా ఇక్కడ నేను పూజ చేసేసుకుంటున్నాను. 3:30కి లెగిస్తే 4:30కి పూజ స్టార్ట్ చేయడం జరిగిందండి. 1 అవర్ పట్టింది. మొత్తం అంతా క్లీన్ చేసుకుని నేను ఫ్రెష్ అయ్యేసరికి, ముందు రోజు చేసుకోవచ్చు కానీ ఆ ఫ్రెష్నెస్ అనిపించదు కదా. ఫస్ట్ ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పూజని మందిరంలో చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ స్టార్ట్ చేసినానండి. మా వారు కూడా తన ఒత్తులను వెలిగించుకున్నారు. ఇంకా నేను రెగ్యులర్గా చేసుకునేటువంటి చదువుకునేటువంటి శ్లోకాలతో పాటుగా శివష్టోత్తరం, లింగాష్టకం, ఇంకా నేను చదువుకోవాలనుకున్నవి అన్నీ కూడా ఇక్కడ చదువుకుంటున్నాను. ఇంకా ప్రశాంతంగా నా పూజను చేసుకుంటున్నాను. బ్రాహ్మీ ముహూర్తంలో లెగిస్తే చాలా మంచిది, బాగుంటుంది అంటారు. అది నిజమే, కానీ రెగ్యులర్గా మనకు లెగటం కుదరదు కదా. కానీ కార్తీక మాసంలో అలా లేచిన రోజు ఈ విధంగా పూజ చేసుకుంటున్నప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. అసలు మనకి ఆ ప్రశాంతతే వేరు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను మంత్రాలు అవి చదువుకుంటున్నాను. నాకు ఏమేమి చదువుకోవాలందో అదంతా ప్రశాంతంగా చదువుకుంటున్నాను అనమాట. 4:30 నుంచి ఆల్మోస్ట్ 6 వరకు నేను ఇంకా మంత్రాన్ని చదువుకుంటూ ఆ ప్రశాంతతని ఫీల్ అవుతున్నానండి, మీన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. అదొక డివైన్ ఫీలింగ్ కదండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పూజ చేసుకున్న తర్వాత హారతి అది ఇచ్చుకున్న తర్వాత ఇంకా మా వారు కూడా తన పూజను చేసుకున్నారు. ఈ కార్తీక మాసము వైభవమే అదండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నార్మల్ మంత్స్లో ఎలా ఉన్నా సరే కార్తీక మాసంలో ఆ ఎర్లీ అవర్స్లో లెగటము, ఈ విధంగా చక్కగా దీపాలు వెలిగించుకోవటము, ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. నాకు మంచి మెమరీస్ కూడా ఉన్నాయండి. నేను పుట్టి పెరిగిన ఊర్లో అది శివాలయం వీధి అవడం చేత ఆ శివాలయము కార్తీక మాసంలో దాని వైభవము కళ్ళకు కట్టినట్టు నాకు ఈ రోజుకి కనిపిస్తూ ఉంటుంది, వినిపిస్తూ ఉంటుంది. ఆ శివార్చన, శివాలయంలో జరిగేటువంటి అభిషేకాలు ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ చక్కగా శివుని గుడికి వచ్చి ఆ దీపాలు పెట్టడం అసలు ఎంత బాగుండేదంటే భక్త పారవస్యంతో నిండిపోయినట్టుండేది ఆ ప్లేస్ అంతా కూడా. శివాలయానికి ఆనుకుని ఉన్నటువంటి ఆ కాలువలో అరటి డొప్పల్లో వెలిగించినటువంటి దీపాలు తోరణాల్లాగా వెళ్తూ ఉండేయండి. ఇవన్నీ గుర్తొస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. కార్తీక మాసంలో నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకుంటూ ఉంటాను. అదొక తీయని జ్ఞాపకంగా ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సిటీస్లో మనం కాలువల్లో వాటిలో వెలిగించుకుంటాం కష్టమే కదండి. ఈ దీపాలు అలా వెలుగుతూ ఉన్నాయి. దీపకాంతిలో చక్కగా కూర్చొని నాకు ఇష్టమైనటువంటి శ్లోకాలు, మంత్రాలు వింటూ ఆ ప్రశాంతతని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. లింగాష్టకం, శివాష్టకం, శివుని స్తుతి, ఇంకా శివాష్టోత్తరం ఇవన్నీ కూడా చక్కగా పెట్టుకుని అవి వింటూ ఆ భక్తి పారవస్యంలో ఉన్నాను. అసలు ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్ అండి. ఇంకా దీపాలన్నీ కూడా చక్కగా అయ్యే వరకు నేను అక్కడే కూర్చొని అది మొత్తం గనుమయ్యి పూర్తిగా తెల్లారే వరకు నేను కూర్చొని చూసారా, ఇట్లా అనుకుంటూ దాన్ని చేస్తే ఏంటంటే ప్రతి ఒత్తి కూడా చక్కగా మనకి ఇది అవుతుంది అనమాట. టెంపుల్ వెలిగించి వచ్చేస్తే ఏంటంటే మనం ఈ విధంగా చూసుకోలేమండి. ఇలా ఇంట్లో చక్కగా మన తులసికోట ముందు వెలిగించుకున్నప్పుడు ప్రతి ఒత్తులు కాలేలాగా చూసుకుంటాము. మార్నింగ్ పూజ చాలా చాలా ప్రశాంతంగా చక్కగా జరిగిపోయిందండి. ఇంకా ఈవినింగ్ కలుస్తాను మిమ్మల్ని. ఇంక ఈవినింగ్ అండి, ఈవినింగ్ టైము ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయి 4 నుంచి నేను ప్రసాదాలు చేయటం మొదలు పెట్టాను అనమాట. ఫస్ట్ ప్రసాదం బూరెలు చేస్తాను, పూరీలు చేశాను. పూరికి కూర ఉల్లిపాయ వెల్లుల్లి అవి లేకుండా చేశాను, నిమ్మకాయ పులిహోర చేశాను అండి. ఇంకా వీటితో పాటు పానకం రెడీ చేశాను. అదేవిధంగా చలిమిడి చేసుకున్నానండి. చలిమిడి నేను చందమామ ఆకారంలో చేసుకుంటాను అనమాట. దాంతోపాటు వడపప్పు చేసుకోవడం జరిగింది. ఇంకా నేను రెడీ అయిపోయి దేవుడి దగ్గర అంతా ఆల్రెడీ రెడీ చేసుకున్నాను కదండి. 5:30కే నేను ఇంకా నా పూజను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే పౌర్ణమి గడియలు మనకి 6:58 7 లోపటే వెళ్ళిపోతున్నాయండి. ఈ లోపే పూజ చేసుకుంటే మనకు చంద్రుడు కూడా వచ్చేస్తాడు. దేవుడి దయ వల్ల మబ్బు లేదండి, వర్షం లేదు. అంతకు ముందు 2 రోజులు కూడా వర్షము ఫుల్ మబ్బుతోటి ఉంది. నాకు అసలు కార్తీక పౌర్ణమి ఎలా చేయగలుగుతాం అనేది కూడా ఒక సంశయం ఉండేదన్నమాట. దేవుడి దయ వల్ల నిన్న ఆ ప్రాబ్లం లేదు, చక్కగా నిశ్చలంగా నిర్మలంగా ఉంది స్కై. నేను ఫస్ట్ దీపారాధన చేసేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు గంధంతో పూజ చేసుకున్న తర్వాత ఇంకా పూల్ని ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత ఇంకా నేను ఇక్కడ చంద్ర అష్టోత్తరం, తులసి అష్టోత్తరం, శివాష్టోత్తరం ఇట్లా చదువుకుంటూ నా పూజని చక్కగా చేసుకుంటూ ఉన్నానండి. ఈ రోజు వర్కింగ్ డే కూడా అవడం చేత మా అమ్మాయి అల్లుడు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు పూజను చేసుకుంటారండి. ఇంకా నేను ఇక్కడ నా పూజని కంటిన్యూ చేస్తున్నాను. అన్ని కూడా టైంకి స్టార్ట్ చేయడం వల్ల నాకు నిశ్చింతగా పూజ చేసుకోవడానికి సమయం సరిపోయిందండి పర్ఫెక్ట్ గా. ఇంకా నేను మంత్రాలు అవి చదువుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయను కూడా నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఇప్పుడు హారతి ఇచ్చేసుకుంటున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ 6:30 అవ్వస్తుంది అనమాట. ఈ పూజలో వాడిన అరిటాకులు అన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్లో అరటి చెట్టు నుంచే తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. చంద్రుడు కూడా చక్కగా కనిపిస్తూ ఉన్నాడండి. ఇంకా దేవుళ్ళకి నేను తులసిమాతకి హారతి ఇచ్చిన తర్వాత చందమామకు కూడా నేను ఇక్కడ హారతి ఇచ్చుకుంటున్నాను. చంద్రుడు చూడండి ఎంత బ్రైట్ గా ప్రకాశవంతంగా ఉన్నాడో. పౌర్ణమి చందమామ ఎట్లానో అలాగే ఉంటుంది. కానీ జనరల్ గా సోషల్ మీడియాలో వచ్చిన వార్త ఏంటంటే చంద్రుడు ఎప్పటికంటే కూడా కొంచెం పెద్దగా కనిపిస్తున్నాడు అని చదవటం జరిగిందంటే నిజంగానే నాకు అలాగే అనిపించింది. ఎప్పటికంటే కూడా చాలా పెద్దగా అనిపించాడు చందమామ ఈసారి. ఇంకా ఇక్కడ హారతి ఇచ్చుకున్నాను. చంద్రుడిని కూడా చూసిన తర్వాత చక్కగా నా పూజని కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అద్దంలో కూడా ఇక్కడ చందమామని చూస్తూ ఉన్నాను, చూసి దండం పెట్టుకుంటున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి రోజు అదే కదండి, అద్దంలో చందమామని చూస్తూ పూజ చేసుకోవడం. ఇంకా మా వారు కూడా చేసుకున్నారు. ఈ లోపు మా అమ్మాయి కూడా జాయిన్ అయ్యింది. తను కూడా చక్కగా తన పూజని చేసుకుంటూ ఉందన్నమాట. తర్వాత మా అల్లుడు కూడా తన పూజను చేసుకున్నారండి. ఇలా మా కార్తీక పౌర్ణమి పూజ సంపన్నమైందనమాట. మార్నింగ్ పూజ కానీ ఈవినింగ్ పూజ కానీ చాలా చాలా అద్భుతంగా జరిగిందండి. వాతావరణ పరంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది, మనసుకి చాలా తృప్తిగా అనిపించిందండి. ఇదండి ఈ రోజు వీడియో. ఆ శివుని యొక్క ఆశీస్సులు, ఆ చంద్రుని యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.